కోవూరు నియోజకవర్గంలో 5 మండలాలకు గాను నీటి సంఘాలకు ఎన్నికలకు నామినేషన్ ప్రక్రియ దాదాపు పూర్తయింది. ఈ క్రమంలో ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నం గ్రామంలో నీటి సంఘాలకు ఎన్నికల ప్రక్రియను తెలుగుదేశం సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి పర్యవేక్షించారు. అలాగే స్థానిక ఎంఆర్ఓ మరియు సబ్ ఇన్స్పెక్టర్ ఎన్నికల ప్రక్రియ కార్యక్రమం పరిశీలించి పోలింగ్ ఆఫీసర్కు సూచనలు చేసి వెళ్లారు. ఈ కార్యక్రమంలో నీటి సంఘాల ఎన్నికలకు స్థానిక నాయకులు కొండూరు సుధాకర్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, కృష్ణారెడ్డి మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నీటి సంఘాలకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు, నేను వీటన్నిటిని తనిఖీ చేస్తున్నాము. నర్సాపురం, ఇందుకూరుపేట చూసొచ్చాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం గంగపట్నం. ఎక్కడా కూడా ఎటువంటి సమస్యలు మనకి తలెత్తలేదు. అంతా ప్రశాంతంగానే ఎన్నికలు జరుగుతున్నాయి. దాదాపుగా టీసీలకు ఎన్నికలు కూడా పూర్తి కావచ్చాయని తెలుస్తుంది. సో ఈ పూర్తయిన తర్వాత నీటి సంఘాల WA ఎన్నికలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజలు సహకరించి ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా చూడాలని కోరుకుంటున్నాను.
సార్, ఎన్ని పోలింగ్ స్టేషన్స్ పెట్టారు? ఎందుకు మండలంలో ఎన్ని పోలింగ్ స్టేషన్?
ఇందుకూరుపేట మొత్తం మనకి 6 నీటి సంఘాలు ఉన్నాయి. ఏడో నీటి సంఘం వచ్చేసి వెంకన్నపాలెంలో కొన్ని మన టీసీస్ ఉన్నాయి. 6 నీటి సంఘాలు ఎక్స్క్లూజివ్గా మన మండలంలో ఉన్నాయి. ఆరు నీటి సంఘాలకు సంబంధించి కూడా మేమిద్దరం, నేను ఎస్ఐ గారు వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడా కూడా మనకి మేము ఫోన్ కాంటాక్ట్లో ఈవోలతో అందరూ ఎలక్షన్ ఆఫీసర్స్తో టచ్లో ఉన్నాము. అదేవిధంగా మన స్పెషల్ ఆఫీసర్గా ఏ ఇరిగేషన్ గారు ఉన్నారు. ఇవన్నీ కూడా నిర్వహించడంలో వారు కూడా ఇక్కడ మనకి నర్సాపురంలో ఉన్నారు. అక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదని మాకు అర్థమైంది. కాబట్టి మనకి సకాలంలోనే ఎన్నికలు ఈరోజు పూర్తి చేసుకోవడానికి అందరూ కృషి చేస్తున్నారు అని తెలియజేస్తున్నారు. Thank you.
Sir, భద్రత వైపు.
మన మండలంలో ఉండేటువంటి 6 నీటి సంఘం ఎలక్షన్లకు సంబంధించి 6 చోట్ల కూడా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని చోట్ల కూడా మేము తిరిగి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఎంఆర్ఓ గారితో కలిసి పర్యవేక్షిస్తాం. Thank you.